Nature Mantra B P, sugar, thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే, ఈ సర్వీస్ గురించి చాలా మంది తెలియదు. ఇప్పుడిప్పుడే పైకి వస్తున్న సర్వీస్. ఇప్పుడు మీరు అన్నట్టు ఫారెస్ట్ సర్వీస్ అంటే వచ్చి పక్షుల కిలకిల రావాలు మనకి తెలుస్తాయి, అలాంటిది ఇక్కడికి వచ్చిన తర్వాత కాదు అని తెలిసింది. ఇక్కడ వేరే సర్వీస్లో చూసినట్టే ఇక్కడ కూడా మెయిన్ మనం చేసేది మ్యాన్ మేనేజ్మెంట్. మీరన్న పక్షుల్ని చూసేది లేదా పెట్రోలింగ్ చేయగలిగేది ఎక్కువ గార్డ్ లెవెల్ లేదా ఫారెస్టర్, ఆర్ఎఫ్ఓ లెవెల్ వరకు ఇది చెల్లుతుంది.
ఓకే.
ఆ తర్వాత నుంచి పైకి వచ్చాక ఇక్కడ కూడా ఓవరాల్ అవే మీటింగ్ అటెండ్ అవ్వాలి, లేదా ఫైల్స్ క్లియర్ చేయడం, లేకపోతే డెసిషన్స్ తీసుకోవడం, ఇలాగే ఉంటాయి. సో నేను నాసిక్లో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఆర్ఎఫ్ఓ పోస్ట్లో ఉన్నాను, ఆ ట్రైనింగ్ పీరియడ్లో ఉన్నాను, అప్పుడు బాగా ఎంజాయ్ చేశాను. అసలు పొద్దున్న పెట్రోలింగ్ అని వెళ్ళిపోతే సాయంత్రం రావడం, రోజంతా వాళ్ళతో పాటు తిరగడం, అండ్ వెస్టర్న్ ఘాట్స్లో ఉండడం, ఆ ప్రకృతి ఎంజాయ్ చేయడం, అదంతా అదే టైంలో చేశాను. చంద్రపూర్ వచ్చిన తర్వాత ఇక్కడ నా ఫస్ట్
అక్కడ నుంచి ఎక్కడికి వచ్చారు నాసిక్ తర్వాత?
నాసిక్ తర్వాత నా proper cadre post deputy conservator of forest అంటే డిఎఫ్ఓ పోస్టింగ్. అది ఫస్ట్ ఇక్కడ డిసిఎఫ్ సెంట్రల్ చాందా చంద్రపూర్లో అది జరిగింది.
అచ్చా, డిఎస్ఎఫ్ అంటారు ఇక్కడ, డిసిఎఫ్ మన దగ్గర డిఎఫ్ఓ అంటాం.
డిసిఎఫ్ అంటారు, deputy conservator of forest, D F O అంటారు, దాని ఈక్వలెంట్ అనుకోండి.
అచ్చా,
అది ఇక్కడ సెంట్రల్ చందాలో అంటే చంద్రపూర్లో వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత జనాలు అనుకునేటట్టు, బయట అనుకునేటట్టు అమ్మాయిలు ఐఎఫ్ఎస్కి వస్తే అడవుల్లోకి వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఏమైపోతుందో, ఎక్కడ సెక్యూరిటీ ఉంటుందా లేదా అన్న భయం ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడ అస్సలు అలాంటి పరిస్థితే ఉండదు. అంటే మీటింగ్లు వీటన్నిటి నుంచి మీరు ఫీల్డ్కి వెళ్ళాలంటే మీరు టైం వేరేగా తీసుకోవాల్సి వస్తుంది. అంటే వెళ్ళే అవకాశం తక్కువ ఉంటుంది, ఆ వర్క్ ఉంటుంది.
అంతవరకు ఉంటుందా?
ఎస్పెషల్లీ చంద్రపూర్లో మెయిన్ ఛాలెంజ్ మీరు అన్నట్టు ఇందాక చంద్రపూర్ అంటే ఏం గుర్తొస్తుంది అన్నారు కదా, వరల్డ్స్లో హైయెస్ట్ డెన్సిటీ టైగర్ పాపులేషన్ ఎక్కడైనా ఉంటే ఆ చంద్రపూర్.
చంద్రాపూర్లో వచ్చిన ఛాలెంజ్ ఏంటండి? ఓకే.
ఇంత హై డెన్సిటీ ఉండడం వల్ల ఒక పరంగా మనం టైగర్ ప్రొటెక్షన్ చేయాలి, టైగర్ కన్జర్వేషన్ అవి ఎలాగూ ఉన్నాయి. రెండో పరంగా సాచురేషన్ లిమిట్ దాటి అంటే క్యారింగ్ కెపాసిటీ దాటి ఇక్కడ టైగర్స్ ఉండడం వల్ల టైగర్స్ ఫ్రింజ్ జోన్స్లో కానీ లేకపోతే ఊర్లో కానీ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఏదైతే హ్యూమన్ వైల్డ్ లైఫ్ కాన్ఫ్లిక్ట్ అంటారు, టైగర్ కాన్ఫ్లిక్ట్ అంటారు, మెయిన్గా ఇక్కడ వచ్చేది పులులు వచ్చి వాళ్ళ వాళ్ళ క్యాటిల్ తినేస్తాయి, లేకపోతే వాళ్ళ వేరే వైల్డ్ లైఫ్ వచ్చి వాళ్ళ క్రాప్ని పాడు చేస్తాయి. లేదంటే ఇంకా ఎక్కువగా ఇక్కడ చూస్తే టైగర్ కిల్స్ అంటారు, అంటే వచ్చి హ్యూమన్స్ని అటాక్ చేయడం కానీ వాటిని హ్యూమన్స్ని చంపడం కానీ, ఇవి చాలా, ఇది మాకు హైయెస్ట్ లెవెల్ ఆఫ్ కాన్ఫ్లిక్ట్ ఇక్కడ చంద్రపూర్లో చూడడం జరుగుతుంది.
నువ్వు టైగర్స్ ఇక్కడ కాకుండా ఇంకోటి ఏం చెప్పారు, వైల్డ్ యానిమల్స్ ఏమున్నాయి? ఎలిఫెంట్స్ వస్తుంది.
వైల్డ్ అండ్ ఎలిఫెంట్స్ ఉండవు ఇక్కడ, అంటే ఎలిఫెంట్ ఇక్కడ ఉండడం ఏరియా తక్కువ. కాకపోతే వైల్డ్ బోర్ వల్ల క్రాప్ కాంపన్సేషన్ ఎక్కువ, లేకపోతే గౌరు వల్ల, లేకపోతే స్లాత్ బేర్ వల్ల, వీటి వల్ల హ్యూమన్ అటాక్స్ జరుగుతాయి.
అచ్చా, ఎందుకంటే టైగర్ బయటకు వస్తుంటుంది?
అంటే
దాని టెరైన్ దాటి ఎందుకు రాదు?
టైగర్ ఎందుకు బయటకు వస్తుంది, టైగర్స్ బయటకు రావడానికి కాన్ఫ్లిక్ట్ అనేది ఒక విచిత్రమైన దానికి ఒక వెనకాతల కాంటెక్స్ట్ ఉందని చెప్పాలి.
సాధారణంగా రాదు కదా.
ఎప్పుడైతే ప్రాజెక్ట్ టైగర్ తీసుకొచ్చామో ఆ ప్రాజెక్ట్ టైగర్ సక్సెస్ వల్ల ఇక్కడ కన్జర్వేషన్ లెవెల్స్ బాగా పెరిగాయి. ఎస్పెషల్లీ మహారాష్ట్రలో ఈ వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ఒక సక్సెస్ఫుల్ ఎగ్జాంపుల్ అయింది. అవ్వడం వల్ల తడోబా ఒక కోర్ సెంటర్ లాగా ఉండి అక్కడి నుంచి టైగర్స్ సంఖ్య పెరిగింది, దాని జనాభా పెరిగింది. పెరగడం వల్ల ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏదైనా ఒక ఎకో సిస్టమ్కి సాచురేషన్ వచ్చేస్తుంది, అంటే క్యారింగ్ కెపాసిటీ మాక్సిమం చేరిపోతుంది. అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా టైగర్స్ ఉన్నవి, అంటే మంచి కన్జర్వేషన్ వల్ల ఉండే ఎక్స్ట్రా టైగర్స్ అవి ఇంకా బయటకు రావాల్సి వస్తుంది. ఎందుకంటే టైగర్స్కి వాటిలో వాటి టెరిటోరియల్ ఫైట్ ఉంటుంది. వాళ్ళ టెరిటోరీని డిఫెండ్ చేసుకోవాలంటే వాటికి కొంత స్ట్రెంత్ ఉండాలి. సో ఎప్పుడైతే ఓల్డర్ టైగర్స్ ఉంటాయో, అవి వాళ్ళ టెరిటరీని డిఫెండ్ చేసుకోలేని టైగర్స్ ఉంటాయో, అవి లోపల ఉండలేక, కాంపిటీషన్ భరించలేక అవి బయటకు వచ్చేస్తాయి. బయటకు వస్తే వాటికి ఈజీ ఫుడ్ యాక్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఊరల్లో ఆవు పాకలు అంటారు, కౌ షెడ్స్ అవన్నీ ఉండడం వల్ల అక్కడికి వెళ్తే ఎప్పుడు అక్కడ ఒక ఏదో ఒక క్యాటిల్ తినడానికి ఉంటుందని తెలుసు.
అవును.
సో అవి బయటకు రావడం వల్ల క్యాటిల్తో క్యాటిల్ని చంపడం అదొక కాన్ఫ్లిక్ట్ ఇష్యూ అవుతుంది. అండ్ ఎప్పుడైతే ఒకసారి బయటకు వచ్చిందో లేదా జనాల్ని చూస్తుందో ఆ హ్యూమన్ ఇంప్రింట్ అని ఉంటుంది, అంటే భయపడ్డం అనేది తగ్గుతుంది, ఆ షైనెస్ అనేది తగ్గుతుంది. తగ్గడం వల్ల ఇంకా అక్కడి నుంచి యాక్సిడెంటల్ కాన్ఫ్లిక్ట్ కూడా జరుగుతుంది. అంటే మనుషులు వెళ్తుంటారు, ఒక్కడే మనిషి వెళ్తాడు, కొంచెం వంగుని ఉంటారు, లేకపోతే ఊళ్ళలో పొలం పనులు గట్టా చేసుకుంటూ ఉంటారు. సో వంగి ఉండడం వల్ల టైగర్ దాన్ని తన ప్రే అనుకుంటుంది. అంటే మనం నించుని పెద్దగా ఉంటే ఇది మన ప్రే కాదు అన్న అన్న ఒక అభిప్రాయం ఉంటుంది.
అచ్చా.
సో ఎప్పుడైతే ఇలాంటి పొలం పనులు గట్టా చేస్తూ ఉంటారో, లేకపోతే రాత్రిపూట ఒక్కళ్ళే నడుస్తూ ఉంటారు, అలాంటి సమయాల్లో టైగర్ దాన్ని ప్రే అనుకుని యాక్సిడెంటల్ గా చంపడం అది కూడా జరుగుతుంది. చాలా రేర్ కేసెస్లో ఇంకా మనుషుల్ని చంపడం అలవాటయ్యి మాన్ ఈటింగ్ టైగర్ అంటారు, అలాంటి వాడకూడదు.
ఉన్నాయండి మ్యాన్ ఈటర్స్ ఉన్నాయా ఇక్కడ?
ఆ లేదండి, అలా లేదు. అలాంటి మీడియా ఇది కూడా అంటే ప్రచారం కూడా ఇవ్వడం సరైనది కాదు. ఎందుకంటే మాన్ ఈటింగ్ టైగర్ అని ఒక ముద్ర వేయాలంటే దానికి చాలా హిస్టరీ ఉండాలి, ఎవిడెన్స్ ఉండాలి.
అవును.
సో అలాంటివి కూడా మీడియా వల్ల బయటకు రావడం వల్ల సో ఇంకా రేర్ కేసెస్లో మనుషుల్ని అటాక్ చేయడం, అంటే మనుషుల కోసమే కాచి ఉండి అటాక్ చేయడం, ఇలాంటివి కూడా మేము కొన్నిసార్లు చూస్తూ చూస్తూ ఉన్నాం.
ఎన్ని ఉంటాయండి మీకు చంద్రాపూర్ లిమిట్స్లో టోటల్ టైగర్స్ ఎన్ని ఉంటాయి?
టైగర్స్ ఎన్ని ఉన్నాయంటే టూ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయండి, టూ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి.
టూ ఫిఫ్టీ ప్లస్ ఉన్నాయి. కానీ బయటకు వచ్చేవి ఎన్ని ఉంటాయి?
ఈ టూ ఫిఫ్టీ ప్లస్లో హండ్రెడ్ ప్లస్ మాత్రమే తడోబా కోర్ ఏరియాలో ఉన్నాయి, కోర్ బఫర్ ఆ ఏరియాస్లో ఉన్నాయి. మిగిలిన వన్ ఫిఫ్టీ ప్లస్ బయటే ఉన్నాయి.
ఓ, ఆ వన్ ఫిఫ్టీ ఎక్కడంటే త్వర చంద్రాపూర్ వరకు ఉంటాయా, లేదు ఇటు తెలంగాణ వైపు, లేదంటే మీ మహారాష్ట్ర కర్ణాటక బార్డర్ వైపు వస్తుంటాయా?
సో లోపల ఉన్న టైగర్స్ కన్నా బయట ఉన్న టైగర్స్ ఎక్కువ. సెంట్రల్ చాందా ఏదైతే డివిజన్ ఉందో దానికి బార్డరింగ్ స్టేట్ తెలంగాణ. సో ఇక్కడ నుంచి కావలికి ఒక టైగర్ కారిడార్ ఉంటుంది. టైగర్స్ వెళ్ళడానికి కారిడార్స్ అని ఏవైతే అంటామో ఆ కారిడార్స్ చూసి ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన ఎవిడెన్సెస్ ఉన్నాయి మా దగ్గర. అంటే కెమెరా ట్రాప్స్ ఇక్కడ నుంచి వెళ్ళే చాలా అవకాశం ఉంది.
అంటే కవ్వాల్ టైగర్కి వచ్చేవి ఇక్కడ నుంచి వస్తుంటాయా, తడోబా నుంచి కాదా?
తడోబా ఇదే అంటే తడోబాలో ఏవైతే కాంపిటీషన్ బయటికి స్ప్రెడ్ అవ్వడానికని చూస్తున్నాయో, తడోబా బయటకు వస్తే తడోబా బఫర్, కోర్ బయటకు వస్తే బఫర్, బఫర్ బయటకు వస్తే టెరిటోరియల్ ఏరియాస్, అక్కడి నుంచి ఇంకా బయటకు వెళ్ళాలంటే స్ప్రెడ్ అవ్వాలంటే అప్పుడు ఈ కారిడార్ని వాడుకుని కావలి వరకు వెళ్తారు.
ఆహా. అవి కవ్వాల్ టైగర్కి వచ్చి అక్కడ నుండి ఇంకా పైకి వెళ్ళడం జరుగుతుంటాయి. అటు కిందన కిన్నెరసాని వైపు కూడా వస్తుంటాయి,
ఆహా అంటే మాకు అంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు, కావల్ వరకు అయితే వెళ్తాయి.
కవ్వాల్ వరకు వస్తుంటాయి. ఓకే, ఇప్పుడు
అంటే ఆఫ్ the record కావల్లో అంటే తెలంగాణలో వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ ప్రొటెక్షన్ కొంచెం అంటే మహారాష్ట్ర అంతా లేదు ప్రస్తుతానికి, అంత లేకపోవడం వల్ల అక్కడికి వెళ్ళి తిరిగి మా దగ్గరికి వెనక్కి వచ్చే ఎవిడెన్స్ లేదు. అంటే అది కొంచెం తక్కువ ప్రమాణంలో వెనక్కి వస్తున్నాయి.
అచ్చా, ఓకే.
ఇప్పుడు చుట్టుపక్కల ప్రజలందరికీ ఇటు ఈ టైగర్లు అటాక్ కాకుండా ఉండడానికి, ఆవుల మీద చెప్తున్న ఆవులు బయట ఉన్న పశువులకి దాని మీద అటాక్ చేయడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అదేవిధంగా ఒకవేళ నష్టం జరిగితే ఆ నష్టపరిహారం ఏ ఏ రేంజ్లో ఉంటుంది?
చంద్రపూర్లో ఇంత హై డెన్సిటీ టైగర్స్ ఉండడం, ఇంత హై కాన్ఫ్లిక్ట్ ఉన్నా సరే ఇక్కడ కో ఎగ్జిస్టెన్స్ అని ఏదైతే అంటామో హ్యూమన్ టైగర్ కో ఎగ్జిస్టెన్స్, అది ఇక్కడ ఎక్కువ ఉండడానికి కారణం ఒకటి మహారాష్ట్ర గవర్నమెంట్ జిఆర్. సో ఇక్కడ ఉన్న compensation probably highest in India. ఇక్కడ ఒక పులి మనిషిని చంపితే పాతిక లక్షల దాకా కాంపెన్సేషన్ వస్తుంది.
అబ్బో!
ఒకవేళ ఇంజురీ జరిగితే, అంటే పర్మనెంట్ డిజబిలిటీ అలాంటిది ఏమైనా జరిగితే ఐదు లక్షలు ఏడున్నర లక్షల వరకు కాంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది.
అవును.
అది కాకుండా క్యాటిల్ని కనుక చంపితే డెబ్బై ఐదు వేల వరకు, అంటే అప్పర్ లిమిట్ ఆఫ్ డెబ్బై ఐదు వేల వరకు వాళ్ళకి కాంపెన్సేషన్ ఇస్తాం. అది కాకుండా క్రాప్ కాంపెన్సేషన్ కూడా వేరే వేరే క్రాప్స్కి వేరేగా ఉండడం. ఇంత హై కాంపెన్సేషన్ ఇవ్వడం వల్ల ఒక రకంగా జనాలలో ఆ టాలరెన్స్ పెరిగింది. అంటే క్రాప్ కాంపెన్సేషన్, క్యాటిల్ కాంపెన్సేట్ చేస్తూ ఉండడం వల్ల అది తగ్గింది. అది లేకపోతే ఏమవుతుందంటే ఎప్పుడైతే ఒక టైగర్ వచ్చి క్యాటిల్ని చంపిందో, చంపింది అన్న ఒక రివెంజ్ఫుల్ దాంట్లో వాళ్ళు వెళ్ళి టైగర్ని పాయిజన్ చేసే అవకాశం ఉంటుంది.
అటువంటి సంఘటనలు జరిగాయా?
అలాంటివి ఇక్కడ జరగవు. ఈ కాంపెన్సేషన్ దానివల్ల అంటే కాపాడడంలో మాకు ఆ జిఆర్ చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే. Chandrapur వచ్చిన తర్వాత మీరు ఫీల్డ్లోకి వెళ్ళి ఉంటారు, ఎన్ని కనబడి ఉంటాయి పులులు?
లెక్కలేదండి, చాలానే చూసాం.
అన్ని చూసారా?
యా,
పులి మనం చూడకపోయిన పులులు మనం చూస్తుంది అంటారు, వాస్తవేనా?
అది చాలా మంది అంటారు. కానీ మీరు చెప్పింది ఏవైతే వైల్డ్ షై టైగర్స్ అంటారు, అది అంటారు పులి మనల్ని మనం ఒకసారి పులిని చూసే లోపు వంద సార్లు పులిని మనం చూస్తుంది అంటారు. అది వాస్తవం.
అవునా?
యా, <laughs> గుర్తుపట్టకూడదని కోరుకుంటున్నానండి.
మిమ్మల్ని గుర్తుపడతారు పులి? ఎందుకండి గుర్తుపడితే మన అంటే పులి కూడా ఏ వైల్డ్ యానిమల్ కూడా చంపాలని చూడదు కదా, వాటికి ప్రాణభయం ఉంటుంది.
ఓకే, ఏ వైల్డ్ యానిమల్ చంపాలని చూడదు మనకంటే. ఆ రకంగా చూస్తే వైల్డ్ యానిమల్స్ హ్యూమన్ బిహేవియర్ తో పోలిస్తే వైల్డ్ యానిమల్ బిహేవియర్ కొంచెం ఎక్కువ ప్రెడిక్టబుల్ అని చెప్పొచ్చు.
అవును.
Still wild is wild, కానీ ఏ వైల్డ్ యానిమల్ తనకి అవసరం లేకుండా, రీజన్ లేకుండా చంపాలని చూడదు.
okay. అవును. ఓకే. పులి గురించి మీరు చాలా చూశారు కాబట్టి పులి మీద ఒకసారి మనం మాట్లాడదాం. పులి ఏ విధంగా చూస్తుంది? దానికి ఎక్కువ సిగ్గు అంటారు. చంపిన తర్వాత సిగ్గు, చంపిన తర్వాత ఫుడ్ని బుషెస్లో తీసుకెళ్ళి తింటుందా లేదు ఓపెన్గా తింటుందా?
సిగ్గు, షై.
ఒకటి. రెండోది, దానికి రోజు కనీసం వారానికి ఒకసారి వేటకి వెళ్తుందా? వేటకి వెళ్ళిన ప్రతిసారి దానికి ఫుడ్ దొరుకుతుందా? ఒక్కొక్కసారి ఫుడ్ దొరికిన తర్వాత మరొకసారి వేట వెళ్ళడానికి ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుంటుంది? రెండు. మూడో క్వశ్చన్, ఫుడ్ తీసుకున్న తర్వాత బాగా అది డ్రై అయ్యే వరకు ఒక దగ్గర పెట్టుకుంటుందా, లేదు మిగతా యానిమల్స్ అటాక్ చేస్తే తింటాయి అని కోపంతో ఏమైనా దాచిపెట్టుకుంటుందా?
టైగర్ రాజా లాంటి ఒక మ్యాజెస్టిక్ ఎపెక్స్ ప్రెడేటర్ అంటారు. సో టైగర్ వచ్చి ఏదైనా ఒక ప్రాణిని చంపినప్పుడు మామూలుగా అనుకున్నట్టు దాని సక్సెస్ రేట్ చాలా తక్కువ.
అంటే ప్రతి వేటకి వెళ్ళిన ప్రతిసారి కూడా దానికి దొరుకుతుందా?
లేదు, చాలా సక్సెస్ రేట్ చాలా తక్కువ, టెన్ పర్సెంట్ అంటే వన్ ఇన్ టెన్ టైమ్స్ దాని సక్సెస్ రేట్ ఉంటుంది. సో అందుకోసం పులి చాలా స్ట్రాటజిక్గా చూసుకుంటుంది. అంటే ఎదురుగా మీకు ఒక చిన్న చిన్న జింక పిల్లను లేకపోతే చిన్న హెయిర్ అలాంటివి ఏమైనా కనిపిస్తే పులి దానిపైన అటాక్ చేయదు.
Hmm.
ఎందుకంటే అటాక్ చేస్తే వచ్చే పోయే ఆ ఎనర్జీ ఆ దాని నుంచి వచ్చే మీట్ ఎనర్జీతో కాంపెన్సేట్ కాదు.
ఓ
అందుకోసం పులులకి చాలా ఫేవరెట్, అట్లీస్ట్ ఈ ల్యాండ్స్కేప్లో పులులకి ఫేవరెట్ ఉండేది గౌర్. ఎందుకంటే చూడడానికి మ్యాజెస్టిక్గా ఉంటుంది, చాలా ఎక్కువ మీట్ ఉంటుంది. సో ఒకే అటెంప్ట్లో అది మొత్తం ఎనర్జీగా వాడి అది చంపితే దానికి ఎక్కువ రోజుల వరకు దానికి కావాల్సిన మీట్ వస్తుంది.
Hmm.
ఒకసారి చంపిన తర్వాత పులి పది రోజుల వరకు చంపకుండా, అంటే మళ్ళీ తినకుండా ఉండగలుగుతుంది. సో ఆ రకంగా చూస్తే నెలకి మూడు మూడు నాలుగు సార్లు దానికి వేటాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది రెగ్యులర్ టైగర్స్ కోసం, రెగ్యులర్ పులి. ఒకవేళ పిల్లలు ఉన్న తల్లి ఉన్న టైగ్రస్ కనుక చేయాలనుకుంటే మీరు అన్నట్టు టైగ్రస్ కూడా తీసుకువెళ్ళదు, అంటే అప్పుడే పుట్టిన పులి పిల్లలు కూడా తీసుకువెళ్ళదు.
అంటే కప్స్ తీసుకెళ్ళదు.
అది ఒక చోట కేవ్ లాంటిది కానీ ఒక సేఫ్ ఏరియాలో వాటిని అక్కడ ఉంచి ఇది వెళ్ళి వేటాడి తీసుకొచ్చి దానికి దానికి తినిపిస్తుంది. అండ్ మీరు అన్నట్టు పులులు దాన్ని చంపి ఇంకెవరైనా వచ్చేసి అవి తినేస్తాయేమో అన్న భయంతో అది పులి బిహేవియర్ కాదు. పులి దాన్ని అది తింటుంది, అది తినగా మిగిలిందే ఎవరైనా వచ్చి తినాలి తప్ప అది వేరే వాళ్ళ కోసం చూడదు.
అంటే వేరే వాళ్ళు తిన్నప్పుడు వేరే జంతువులు తింటే ఊరుకుంటే చూస్తూ ఊరుకోదు కదా.
కానీ వేరే జంతువులు తినవు కదా, అంటే
అంటే ఒక ఒక జింకను వేటాడింది, కొంత పాట తిని బయటకు వెళ్తుంది, వాటర్ కోసం వెళ్తుంది సాధారణంగా.
ఓకే
ఆ పాట అలాగే ఉంటుంది. ఆ పాటని నక్కలో ఇంకో వేరే వచ్చాను అడవి కుక్కలు తినడానికి ప్రయత్నం చేస్తే ఊరుకుంటుందా చూస్తూ?
చూస్తే ఖచ్చితంగా ఊరుకోదు, అది ఎలాగూ ఉంది.
<laughs>
కానీ ఒక టైగర్కి దాని టెరిటరీ డిఫెండ్ చేసుకోవడం తెలుసు, దాని మార్కింగ్ తోటు అది ఎప్పుడు దాని ప్రెజెన్స్ చెప్తూనే ఉంటుంది. సో అది కాకుండా కూడా తినే ఉంటాయి. ఎలాగో మనకి తెలిసిన వీటికి వీటికి ఏదో ఒక పదం ఉంటుంది, జాకల్, జాకల్ ఫాక్సెస్ ఇవన్నీ కూడా పులి తినగా వదిలినవి తినే తినే జంతువుల కూడా ఉన్నాయి, అవి ఉన్నాయి.
అదే రాబందులు గద్దలు ఇవన్నీ ఉంటాయి కదా.
కానీ యాజ్ సచ్ పులి అది తిన్న తర్వాత మిగిలినవి వేరేవి తింటాయి తప్ప.
ఓకే ఓకే పులి తన టెరిటరీని ఎలాగ ఐడెంటిఫై చేస్తారు? అంటే ఈ ప్రాంతం నాది అని చెప్పడానికి అంటే కొంతమంది అంటే చెట్లు గోర్లు చెట్ల మీద గోర్లతో రబ్ చేస్తుందా, లేదు టాయిలెట్ వెళ్ళి యూరిన్ ఆ స్మెల్ ద్వారా ఐడెంటిఫై చేస్తారా?
పులి territorial animal, tiger is a territorial animal. So దాన్ని డిఫెండ్ చేసుకోవడం కోసం ఎంత స్ట్రాంగ్ అయితే అది ఎంత ఎక్కువ ఏరియాని దాన్ని క్లెయిమ్ చేసుకుంటుంది. ఒక రాజులాగా ఎంత ఎంత స్ట్రాంగ్ రాజు ఉంటే అంత ఎక్కువ ఏరియా ఇది నాది అంటాడు, ఇది నా రాజ్యం అంటాడు. అలాగే పులికి కూడా అంత ఎక్కువ ఏరియా డిఫెండ్ చేసుకుంటున్నప్పుడు అది ప్రతిరోజు దాన్ని మార్కింగ్లో చాలా ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంది. సో మార్కింగ్ చేయడానికి ఒకటి మీరు అన్నట్టు టైగర్ యూరిన్. సో ప్రతి చోట మీరు చూస్తే కూడా అది పులి బిహేవియర్లో, సో దాన్ని ఫాలో అవుతూ ఉంటే ప్రతి చోట వెళ్తుంది, కొంచెం యూరిన్ ఆ ఏరియాలో వదిలేస్తుంది, మళ్ళీ కొంచెం దూరం నడుస్తుంది, మళ్ళీ ఇంకొంచెం ఏరియా, అలా మొత్తం దాన్ని ఏ టెరిటరీని డిఫెండ్ అది మార్క్ చేసుకుంటుంటుంది. ఈ మార్క్ చేసుకున్న దాంట్లో వేరే ఇంకేదైనా టైగర్ వస్తే అది మళ్ళీ షో ఆఫ్ స్ట్రెంత్ లాగా ఫీమేల్ టైగర్స్ ఎలా ఎలా ఆ ఏరియాలో అలౌడ్ అవుతాయి, కానీ వేరే టైగర్ ఏమైనా వస్తే ఈ వాసన బట్టే వాళ్ళ మధ్య ఉన్న కాన్ఫ్లిక్ట్ కానీ టెరిటోరియల్ ఫైట్స్ కానీ ఈ వాసన స్మెల్ అనేది చాలా కీలకం.
ఓకే,
అది ఒకటి. రెండో క్వశ్చన్ మీరు అనేది బార్క్ ఇది చేయడం, బార్కింగ్ కూడా, బార్కింగ్ ఈ యూరిన్ మార్కింగ్ ఈ రెండు వాటి టెరిటరీ డిఫెన్స్లో అవి వాడే ఒక టెక్నిక్స్.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా చుట్టుపక్కల వచ్చే ఏమైనా చూస్తుంటే మీరు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పులి ఎదురుపడడం, అది అటాక్ చేస్తుంది భయపడడం అటువంటి సంఘటనలు జరిగాయా మీకు?
వెళ్ళినప్పుడు నేను ఇందాక చెప్పినట్టుగా ఏ పులులు కానీ ఏదైనా వైల్డ్ లైఫ్ వాటికి అవసరం లేకుండా అటాక్ చేయదు. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మనం మన తరపు నుంచి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఇప్పుడు రాత్రిపూట ఒక్కళ్ళు వెళ్ళడం, ఈవెన్ లేకపోతే జంగిల్లోకి వెళ్ళినప్పుడు కూడా, అడవిలోకి వెళ్ళినప్పుడు కూడా ఒక్కళ్ళు వెళ్ళడం అనేది మనం ఆపాలి, అవాయిడ్ చేయాలి. రెండోది, వెళ్ళిన తర్వాత కూడా పులికి తన హైట్, ప్రే హైట్ అనేది ఒక అందాజా ఉంటుంది. సో ఆ హైట్లో వంగడం, అక్కడ కూర్చోవడం, మాట్లా అంటే ఒక బుషెస్లో ఏదైనా దాక్కున్న చోటు నుంచి మనం ఉన్న ఉన్నట్టు, అంటే మనం ఏవైతే ఏం చేయడం వల్ల దానికి మనం ప్రే అన్నట్టు అనిపిస్తాము, తినే వస్తువు అన్నట్టు అనిపిస్తాము, అలాంటి పనులు మనం అవాయిడ్ చేస్తే పులి మనల్ని ఏమైనా చేస్తుందన్న భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే.
అండ్ ఎప్పుడైనా పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు సాధారణంగా ఒక్కళ్ళు వెళ్ళరు, ఇద్దరు మనుషులు కలిసి వెళ్తారు, లేకపోతే సౌండ్లు చేసుకుంటూ వెళ్తారు, లేదా కర్రతో ఇలా పెట్రోలింగ్ చేసే వాళ్ళు యూజువల్లీ లాఠీతో అలాగా చేసుకుంటూ వెళ్తారు. ఇలాంటివి చేయడం వల్ల ఇప్పుడు
కానీ సడన్గా పులికి మనం ఎదురైంది అనుకోండి, ఫేస్ టు ఫేస్ అయిపోం, ఏం చేయాలి?
ఏమీ చేయొద్దు, జస్ట్ అలా నించోవాలి. వంగద్దు, అరవద్దు, వెనక్కి పరిగెట్టద్దు, ఏమీ చేయొద్దు, జస్ట్ అలా నించోవాలి. ఎందుకంటే పులికి ఆ ఉన్న మ్యూచువల్ అండర్స్టాండింగ్ వల్ల ఇది మన ప్రే కాదు అన్న ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది, దాన్ని మనం అలా ఉండాలి. అది చెప్పడం తేలిక, ఎప్పుడైనా పులి మన ఎదురుగా వస్తే అంత ధైర్యం ఉండడం కష్టం, కానీ ఐడియల్ వే అయితే ఏమీ చేయొద్దు.
ఓకే.